హలో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేది రోహిణి కార్తీ సమ్మర్ సీజన్, మొత్తం పచ్చళ్ళ సీజన్, మామిడికాయ పచ్చళ్ళ సీజన్. చాలా వాల్యుబుల్ ప్రాంతం. మనం ఈ సీజన్లో ఈ మామిడికాయలు చాలా వాల్యుబుల్. ఇలాంటి పచ్చడి తొక్కు కాయలు, తెలంగాణ భాషలో తొక్కు కాయలు అంటారు, పచ్చడి కాయలు అంటారు. ఇలాంటివి దొరకడం చాలా అరుదు. ఇది రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మండలంలోని ఆమనగల్ మండలం విటాయిపల్లి గ్రామానికి సంబంధించిన ఈ మామిడికాయలు మీరు పచ్చడి పెట్టుకోవాలంటే, అద్భుతమైన పచ్చడి కాయలు ఇవన్నీ పెట్టుకోవాలనుకుంటే మీరు సంప్రదించవలసిన number eight four nine double eight one eight double three zero. మళ్ళొకసారి చెప్తున్నా, మీరు కాయలు కావాలంటే పచ్చడి, మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలనుకుంటే మీరు కావాల్సిన మామిడికాయలు అద్భుతమైన చెట్టు నుండే మీకు కోసి ఇవ్వబడును. ఒక కాయ పన్నెండు రూపాయలు, ఖచ్చితంగా ఒక కాయ పన్నెండు రూపాయలు చెట్టు నుండే కోసి ఇవ్వబడుతుంది మీకు. ఇది ఆమనగల్ మండలం, రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మండలం విటాయిపల్లికి సంబంధించింది. మీరు కావాలనుకున్న వాళ్ళందరూ ఫోన్కు చేసి వచ్చి తీసుకుపోగలరు. ఒక కాయ పన్నెండు రూపాయలు. Number, mobile number eight four nine double eight one eight double three zero. కాబట్టి ఇంత అద్భుతమైన చెట్టు, చాలా కాయలు ఈ సీజను రోహిణి కార్తీ ఇప్పుడు వచ్చేది శనివారం రోజు రోహిణి కార్తీ వస్తుంది కాబట్టి ఈ కాయలను మీరందరూ స్టాప్ చేసుకో. చాలా అద్భుతమైన మామిడికాయ, ఒక్కొక్క కాయ పావు కేజీ కన్నా పైన ఉంటుంది. చాలా వాల్యుబుల్ అయిన కాయ. మనం మామిడి
పావు కిలో అంటే
హాయ్ ఫ్రెండ్స్, చాలా అద్భుతమైన ఈ మామిడి తోట, ఈ మామిడికాయలు చూడండి ఎంత అందంగా ఉన్నాయి, చూడ చక్కగా చాలా అద్భుతంగా ఉన్నాయి. మీరు అందరూ వచ్చి ఈ రోహిణి కార్తీలో ఈ మామిడికాయ పచ్చడి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పచ్చళ్ళు చెకిన్లకు చాలా అద్భుతమైన చెట్టు. మామిడి చెట్టు చాలా పురాతనమైన మామిడి చెట్టు. మాను ఇట్లా పట్టుకుంటే కూడా మనకు అబ్బుతలేదు. చూడండి ఒకసారి సరే, ఇట్లా పట్టుకుంటే కూడా అబ్బడం లేదు. అంటే ఎంత పెద్ద చెట్టు చూడండి. కాబట్టి మన ఇలా చూస్తుంటే మీకు కనపడుతుంది ఈ మామిడి చెట్టు ఎంత పెద్ద ఉందో చూడండి. కాబట్టి ఇంత అద్భుతమైన నా చెట్లు పట్టినా సరిపోతుంది. అంటే చాలా పురాతనమైనది, చాలా సంవత్సరాలతో పాటు వచ్చిన ఈ మామిడి చెట్టు కాయలను మీరు పచ్చడి పెట్టుకోవచ్చు. రోహిణి కార్తీకి అందరూ తెలంగాణ, ఆంధ్ర అనకుండా ఈ భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా మామిడి పచ్చడి, మామిడికాయ చాలా అద్భుతమైనది, వాల్యుబుల్ అయినది కాయలు. ఈ కాయలను మీరు చూడండి, చాలా పెట్టుకోండి. ఈ సమయం సీజన్ తప్ప మీకు ఎప్పుడు మరో సందర్భంలో కనపడదు. కాబట్టి చాలా ప్రశాంతమైన ప్రపంచంలో ఎక్కడ దొరుకుతుంది ఫ్రెండ్స్? ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, తెలంగాణ మామిడికాయ చెట్టు మామిడి పచ్చడి చాలా అద్భు అద్భుతమైనది, చాలా అద్భుతమైనది, చాలా చక్కగా టేస్ట్గా అందులో మిరియాలు ధనియాలు అన్నీ వేసుకుంటూ కూడా ఆవాలతో పాటు చాలా అద్భుతంగా మామిడి పచ్చడి కాయతో చూస్తే ఇప్పుడే నాకు తినడానికి అంత ఆనందంగా అనిపిస్తుంది. కానీ మీరు చట్నీ పెట్టుకున్న తర్వాత ఎంత ఆనందంగా ఉంటుంది, ఎంత మంచిగా ఉంటుందో చూడండి. చాలా ఈ కాయలను మీరు చూడాలి, చూడదగ్గ వీడియో లేదా నీకు కాబట్టి తినండి, ఆశీర్వదించండి, చాలా మంచి దొరుకుతుంది ఈ మామిడికాయలు. కాబట్టి తెలంగాణ మామిడికాయలు చాలా అద్భుతం, చాలా టేస్ట్ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క కాయ చాలా మంచిగా, ఓ నా చెయ్యి ఇట్లా పట్టుకుంటే చూడు, నా చెయ్యికి సరిపోవడం లేదు, ఇంత లావు ఉన్న కాయలు ఉన్నాయి చూడండి. ఇట్లా పట్టుకుంటే కూడా ఇంత అందంగా మనకు చక్కగా లావు సైజులో ఉన్న మామిడికాయలు. హాయ్ ఫ్రెండ్స్, రోహిణి కార్తీ వస్తుంది శనివారం రోజు. ఇది మే నెల. మే నెలలో రోహిణి కార్తీ బ్రహ్మాండంగా ఎండలు ఉన్నాయి, వర్షాలు కూడా పడుతున్నాయి. రోహిణి కార్తీలో ఇదే సీజన్లో పెట్టుకోవాలని చెప్పడం జరుగుతుంది పెద్దలు. మనం పెద్దల మాట సద్దిమూట, చాలా పెద్దలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి మామిడికాయలను మీరు తొక్కుగా చట్నీగా పెట్టుకొని ఆశీర్వదించగా, ఎలాంటి కూరగాయలు లేకున్నా ఈ పచ్చడి కొద్దిగా వేసుకొని తింటే చాలా ఆకలి తీరిపోతుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మంచి నాటుకోడి నాటు కోడి పులుసు ఎట్లా ఉన్న రాయలసీమలాగా తెలంగాణ నాటు మామిడికాయ పచ్చడి అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం. Hi friends.